ఇచ్చామే అనుకో సరిపోతుందని, కానీ మరి మనమే కంప్లైంట్ ఇచ్చామన్న విషయం తెలిసిపోతుంది కదరా అని చెప్పనేసరికి, తెలిసిపోతే తెలియనివ్వమ్మా, ఏం జరుగుతుంది? పూలకొట్టు పీకి పడేస్తే మళ్ళీ పూలకొట్టు పెడితే ఊరుకుంటారా? మాకు ఇంటి ముందు డిస్టర్బ్గా ఉంది అని చెప్పి ఏదో ఒకటి చెప్పి చేస్తాం. ఒక్కసారి పూలకొట్టును తీయించేస్తే మళ్ళీ పెట్టించడం కష్టమే కదా అనగానే మీ నాన్నతో పడలేము కదరా అని చెప్పనేసరికి, ఆ తర్వాత చూసుకుందాంలే అమ్మా అని చెప్పి ఇంకా మనోజ్ అంటాడు. మరి ఆ విషయం ఎలా రా అని చెప్పాను కానీ, ఉండు నేను పెన్ను పేపర్ తీసుకొచ్చి కంప్లైంట్ రాస్తాను, నువ్వు కింద సంతకం పెట్టు చాలు అని చెప్పనేసరికి, ఏదేమైనా మనోజ్ ప్రభావతిని ఇరికించాలని చూస్తాడు తప్ప మనోజ్ ఇరుక్కోవాలని చూడడు కదా. సో ఆ రకంగా కంప్లైంట్ లెటర్ రాసి ప్రభావతి చేత సంతకం చేయించి మరీ తీసుకువెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో ఇస్తాడు. ఇచ్చేసరికి ఇంకా వాళ్ళు కాస్త ఆ లెటర్ని బేస్ చేసుకుని మీనా పువ్వులు అమ్ముతూ ఉంటుంది. అమ్ముతూ ఉండగానే ఇంకా వాళ్ళైతే వస్తారు. వచ్చేసరికి ఎవరు మీరంతా అని చెప్పాను కానీ, మేము మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి వచ్చాము, మీరు రోడ్డు మీద పూల షాపు పెట్టుకోవడానికి మీకు పర్మిషన్ ఎవరిచ్చారు అంటూ మాట్లాడేసరికి, మాకు పర్మిషన్ ఇవ్వకపోవడం ఏంటి అని చెప్పాను కానీ, మరి మీకు పర్మిషన్ ఎవరిచ్చారు, మీరు పూల కొట్టు ఎందుకు పెట్టుకున్నారు, పర్మిషన్ తీసుకున్నారా, పర్మిషన్ లెటర్ ఏది, అర్జెంటుగా పూల కొట్టు తీసేయండి అంటూ మాట్లాడేసరికి ఈలోపు సత్యం అందరూ కూడా వస్తారు. అందరూ వచ్చేసరికి ఇంకా బాలు ఏంటండి ఏంటి గొడవ అని చెప్పాను కానీ, అసలు ఎవరి పర్మిషన్తో మీరు ఇక్కడ పూల కొట్టు పెట్టారు అంటూ మాట్లాడేసరికి, ఇక్కడ పూల కొట్టు పెట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలా, మా ఇంటి ముందు మేము పూల షాపు పెట్టుకున్నాము అని చెప్పాను కానీ, మీ ఇంటి ముందు పూల షాపు పెట్టుకోవడానికి పర్మిషన్ ఉంటుంది, పర్మిషన్ ఇస్తేనే పూల షాపు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు నచ్చినట్టుగా నచ్చిన చోట పూల షాపు పెట్టుకోకూడదు. మీ ఇంటి లోపల ఏమన్నా స్థలం ఉంటే పెట్టుకోవచ్చేమో కానీ ఇది రోడ్డు స్థలం, గవర్నమెంట్ స్థలం. గవర్నమెంట్ స్థలంలో రోడ్డు మీద ఇలా పూల షాపు పెడితే ఇక్కడ పెద్ద పెద్ద వాహనాలు అవి వెళ్తున్నప్పుడు ఇబ్బంది పడతారు కదా, అలా ఎలా కుదురుతుంది, అర్జెంటుగా ఈ పూల షాపు తీసేయండి అని చెప్పనేసరికి ఇప్పటికిప్పుడు అని చెప్పాను కానీ మీకు 2 రోజులు సమయం ఇస్తున్నాను, 2 రోజుల్లో పూల షాపు తీసేయండి అని చెప్పనేసరికి ఇంకా 2 రోజుల్లో పూల షాపు మొత్తం బండి తీసించేస్తాడు బాలు. అయితే తీయించేసేసరికి మీనా బాధపడుతూ ఉంటుంది. మీనా బాధపడుతూ ఉండడం చూసి ప్రభావతి మనోజు తెగ సంతోషపడిపోతూ ఉంటారు. ఇదేంటి ప్రభావతి ఎంత సంతోషపడుతుంది అనుకుంటూ ఉండగానే మనం చెప్పినట్టే జరిగిందిరా, మనం ఇద్దరం కలిసి పూల షాపు తీయించేసామనగానే ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. పూల షాపు తీయించేసింది వీళ్ళ అంటే మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చింది వీళ్ళనమాట. చెప్తాను ప్రభావతి సంగతి. ప్రభావతి మీనా తన కాళ్ళ మీద తను నిలబడి సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతుంది. అయినా మీనాను సంతోషంగా ఉంటే తన కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది కదా. ఇప్పుడు నేను చేసే పనిని ప్రభావతి ఎలా అడ్డుకుంటుందో అది చూస్తాను అని చెప్పి ఇంకా సత్యం కాస్త ఇంటి కాగితాలు ఆల్రెడీ విడిపించకుండా ఉన్నాయి కదా, కేవలం బంగారపు నగలు మాత్రమే విడిపించి ఉన్నాయి కదా. ఉండేసరికి నేరుగా రంగా దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఇలా వచ్చావని కానీ నిన్ను ఎప్పుడూ నేను ఏదైనా సహాయం అడిగితే డబ్బులు సహాయం అయితే అడగలేదు కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు నీకు ఏం డబ్బులు అవసరం వచ్చినాయిరా చెప్పు, నువ్వు ఎప్పుడూ నన్ను ఏమీ అడిగింది లేదు, ఇప్పుడు నీకేం కావాలో చెప్పాను. కానీ నాకు అర్జెంటుగా ఒక 2 లక్షల రూపాయలు కావాలి అని చెప్పనేసరికి, ఇప్పుడు నీకు 2 లక్షలు ఎందుకురా అని చెప్పాను. కానీ నాకు కావాలరా అని చెప్పనేసరికి, సరే అయితే నీకు కావాల్సింది 2 లక్షల రూపాయలే కదా, మా ఆవిడ చిట్టి వేస్తుంది, నేను వెంటనే అడిగి తీసుకొచ్చి నీకు ఇస్తానుండు అని చెప్పి లోపలికి వెళ్ళి కామాక్షిని అడిగి 2 లక్షల రూపాయలు తీసుకొస్తాడు. ఎవరికి అంటే సత్యము అని చెప్పాను. కానీ సత్యం అనేకి 2 లక్షలు ఎందుకు? ఈ విషయం అర్జెంటుగా ప్రభావతి వదిన చెవుని వెయ్యాలి, ఇలాంటి విషయాలు వేస్తేనే కదా ప్రభావతి వదిన గుండె పేలుతుంది అని చెప్పి వెంటనే ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ఏంటి కామాక్షి వదిన ఫోన్ చేసావు అనగానే, సత్యమన్నయ్య ఎందుకో 2 లక్షల రూపాయలు అడిగి తీసుకున్నాడు మా ఆయన దగ్గర అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఈయన 2 లక్షల రూపాయలు ఎందుకు తీసుకున్నారు, అయినా ఈయనకి 2 లక్షల అవసరమేముంది అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటూ ఉండగానే ఇంకా సత్యం ఆ డబ్బులు తీసుకుని నేరుగా ఇంటికొస్తాడు. అమ్మ మీనా, అమ్మ మీనా అని చెప్పనేసరికి ఏంటి మావయ్య అంటూ మీనా పైనుంచి డల్గా వస్తుంది. నువ్వెందుకు ఇలా ఉన్నావో నాకు తెలుసమ్మా, పూల షాపు తీసేశారనే కదా అని చెప్పాను. కానీ అదేం కాదులే మావయ్య, ఏంటి కాఫీ కావాలా అని చెప్పాను. కానీ కాదమ్మా, బాలు ఉన్నాడా అని చెప్పాను. కానీ ఆ ఉన్నారు మామయ్య అని చెప్పి ఏమండే ఏమండే అని పిలిచేసరికి ఈ లోపు అందరూ కూడా వస్తారు. అందరూ వచ్చేసరికి ఏంటి నాన్న పిలిచావు అనగానే, మీనా పూల కొట్టు తీసేశారు కదా అనగానే మున్సిపాలిటీ వాళ్ళు తీసేశారు కదా నాన్న అని చెప్పనేసరికి, మరి ఏదైనా షాప్లో పెట్టుకోవచ్చు కదరా అని చెప్పాను. కానీ షాప్లో పెట్టుకోవాలి అంటే అడ్వాన్స్ కట్టాలి నాన్న, ఎంత లేదైనా 50,000 1,00,000 రూపాయలు అడ్వాన్స్ కట్టాలి అంట, అంత కడితేనే కానీ షాపు ఇవ్వరంట. రెంట్ వచ్చేసి నెలకు 10,000 ఎంతో ఉంటుంది, దానికి తగ్గట్టు మనం పూలు కూడా ఎక్కువ చేసుకోవాలి కదా అని చెప్పనేసరికి సుమారు ఒక 2 లక్షలు ఉంటే సరిపోతుందా అని చెప్పాను. కానీ సరిపోతుంది నాన్న, ఇప్పటికిప్పుడు 2 లక్షలు పోగేయాలంటే కష్టమే కదా, అందుకే ఒక 2-3 నెలలు ఆగు, మళ్ళీ నేను ఏదో ఒక పూల షాపు పెట్టేస్తాను, ఇంటి ముందు ఇలా బండి కాకుండా అని చెప్పాను అని చెప్పనేసరికి, ఈ 2-3 నెలలు ఎందుకు ఆగడం రా, ఇదిగో అమ్మ మీనా 2 లక్షల రూపాయలు, వెంటనే పూల షాపు తీసుకుని పూల షాపు పెట్టుకో అని చెప్పాను. కానీ అదేంటి మీనాకు ఇప్పుడు 2 లక్షల రూపాయలు అప్పు చేసి మరీ ఇవ్వాలా, ఏ పూల షాపు లేకపోతే నష్టమా ఏంటి, ఇంట్లో ఇంట్లో పని చేసుకుంటుంది కదా అని చెప్పాను. కానీ నువ్వింత స్వార్థంగా ఆలోచిస్తావని కలలో కూడా అనుకోలేదు ప్రభా, నీ పెద్ద కోడలు నీ చిన్న కోడలు.
బయటికి వెళ్ళి కష్టపడి పని చేయాలి. అప్పుడు వాళ్ళైతే ఇంట్లో ఏ పని చేయనవసరం లేదు. మీనా బయటికి వెళ్ళి ఆ పూల కొట్టు చూసుకుంటుందనే కదా నువ్వు చూసి వారవలేక మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చావు. నువ్వు నీ పెద్ద కొడుకు కలిసి కంప్లైంట్ ఇచ్చారు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి ఇటు మనోజ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఈ విషయం నాన్నకి ఎలా తెలిసిపోయిందో ఏంటో అనుకుంటూనే కంగారు పడుతూ ఉంటారు. ఏంటి ఈ విషయం నాకెలా తెలిసింది అని అనుకుంటున్నారా? మీరిద్దరూ మాట్లాడుకుని సంతోషపడిపోతున్నారు కదా మీనా చేత పూలకొట్టు తీయించేశామని. అందుకే మీనాతే ఏకంగా పూల షాపే పెట్టిస్తున్నాము. ఇప్పుడు మీనా ఇంటి బయట పూల కొట్టుంటే గడికోసారి ఇంట్లోపలికి పిలిచి వంట చేయమని, కాఫీ పెట్టమని, అది చేయమని, ఇది చేయమని పిలిచేదానివి. ఇప్పుడు మీనా షాప్ తీసుకుంటుంది. ఆ షాపు ఎక్కడో దూరంగా ఉంటుంది. రోజు తెల్లవారుజామున మీనా అక్కడికి వెళ్ళిపోతుంది. టిఫిన్ కూడా చేయకుండా, నీకు కాఫీ కూడా ఇవ్వకుండానే తెల్లవారుజామున వెళ్ళిపోయిన మీనా సుమారు ఏ 11 గంటలకో లేక ఏ 12 గంటలకో పూలమ్ముకుని అప్పుడు ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేంత వరకు నువ్వు వంట చేయకుండా ఉంటావా? వంట చేయకుండా ఉంటే నీ కొడుకులు ఊరుకుంటారా? ఊరుకోరు. సో నువ్వు అప్పటికే వంట చేసేయాలి. మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతుంది మీనా 3 అయ్యేటప్పటికి. సాయంత్రం వరకు పూలమ్ముకుంటుంది 9, 10 అయ్యే వరకు. అప్పుడుకు నువ్వు మీనా చేయడానికి కుదరదు. అప్పుడు కూడా నువ్వే చేయాలి. నీ తలతో కొరివితో తల గోక్కోవడం అంటారు కదా, అది ఇదే. ఇంటి ముందు చక్కగా పూల కొట్టు ఉన్న దాన్ని తీసేసి ఎక్కడో పూల షాపు పెట్టించుకునేటట్టు చేసావు. మంచి పని చేసావు మీనాకు, నువ్వే కష్టాల్ని కొని తెచ్చుకున్నావు అని చెప్పనేసరికి ఇప్పుడు పూల కొట్టు పెట్టాలా అని చెప్పాను. కానీ నోరు మూసే ప్రభ, నువ్వు చేసిన తప్పుకి శిక్ష నువ్వే అనుభవించాలి, మీనా ఎందుకు అనుభవించాలి? అందుకే మీనాకి పూల కొట్టు పెట్టిస్తున్నాను. బాలు, నా మాట కాదనకుండా మీనా ఈ డబ్బులు తీసుకో. నా మీద మీకు ఎలాంటి గౌరవం ఉన్నా కానీ డబ్బులు తీసుకుని పూల షాపు పెట్టించు బాలు అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా మీనా చేత అయితే సెంటర్లో ఒక పూల షాపు తీసుకుని పూల కొట్టు అయితే పెట్టిస్తాడు బాలు. ప్రభావతి ప్రతిరోజు చాకరీ చేయలేక చస్తుంది. ఈ మనోజ్ గారి మాటలు విని ఆ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు నేపు చస్తున్నాను. అది ఎప్పుడో తెల్లవారుజామున పోతుంది. అప్పుడు ఏమన్నా చేయమని చెప్దామంటే అప్పుడేం చెప్తాము, నేను లేవకముందే అది పోతుంది. అది వచ్చేసరికే నేను వంట చేసి రెడీగా ఉంచాలి. మళ్ళీ మధ్యాహ్నం 3ంటికి పోతుంది. ఆ నైట్కి అప్పుడు చేయిస్తామా? అప్పుడు చేయించలేము. వచ్చేటప్పటికి 10 అవుతుంది. అప్పటికి ఈలోపు శృతి రోహిణి ఆకలి ఆకలి అంటారు. ఈలోపు వచ్చిన వాళ్ళకి జ్యూసులు కాఫీలు ఇవన్నీ ఇచ్చేసరికి అమ్మ నా తల ప్రాణం తోక్కొస్తుంది. ఈ మనోజ్ గారి మాట విని అనవసరంగా మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇచ్చి పూల కొట్టు తీయించాను. పూల కొట్టు తీయించాలని అనుకున్నాను కానీ ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. చిచ్చి, ఈ మనోజ్ గారి మాట ఎప్పుడన్నా నాకు ఇలాగే ఏదో ఒకటి ముంచుకొస్తుందని తెలియలేకపోయింది అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త మనోజ్ని తిట్టుకొని తల పగిలిపోతుంది. అనవసరంగా ఎలాంటి పిచ్చి పని చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఎప్పటికైనా తిక్క తీరిందా? ఎవరి మాటలు నమ్మాలో ఎవరి మాటలు నమ్మకూడదో ఇప్పుడు బాగా అయినట్టుంది. నీ తిక్క తీరాలి. మీనా చేత పూలకొట్టు తీయించేస్తావా? అందుకే దూరంగా వెళ్ళి షాప్ పెట్టుకుంది. ఇప్పుడు హ్యాపీగా ఉండు ఇంట్లో పనంతా చేసుకుని అంటూ సత్యం అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.